తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యం సెప్టెంబర్ నెల బుధవారం నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ప్రియమైన వారలారా, దేవుని సంకల్పాన్ని గూర్చినటువంటి విషయాన్ని పౌలు గారు తిమోతి ద్వారా తెలియచేస్తున్నారు. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఆయన ఇచ్చయించుచున్నాడు అనే అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా అందరూ రక్షించబడి వాస్తవము నిజాన్ని తెలుసుకుని వారి అనుభవాల ద్వారా జ్ఞానము గలవారై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇటు విషయాన్ని మనం అందరం గమనించాలి. మనం రక్షించబడుట, సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉండుట అనేటువంటిది దేవుడు మన నుండి ఇష్టపడుతున్నటువంటి విషయం. కనుక ఇది ఎవరైతే గుర్తించి రక్షణ భాగ్యాన్ని పొంది సత్యములో నడుస్తూ అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉంటున్నారో వారు దేవుని చిత్తమును కలిగిన వారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. విదేశీయులు స్వదేశీయులను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.